హలో గైస్, అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. Welcome to Shyamala Ravi vlogs. ఈరోజు మేము సినిమాకి వెళ్ళాం. సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి. జనాలు హౌస్ఫుల్ అయిపోయింది థియేటర్లో. చాలా బాగుంది సినిమా కూడా. ఇలా ఉంటుంది అని అనుకోలేదు నేను. రెండు కొప్పులు చేరినాయంటే ఎలా ఉంటుంది అనేది ఈ సినిమా చూసారంటే అర్థమవుతుంది. ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఈగోస్ వాళ్ళు మాట్లాడుకునేది కొట్లాడుకునేది ఎలా ఉంటుందని భలే కామెడీగా ఉంది. వెంకటేషు, ఆ తర్వాత అతడి లవరు, పెళ్ళాము ఎలా ఫైట్ చేసుకునేది భలే ఉందంటే మాటలు మాట్లాడేది అవంతా. అదే చెప్తారు కదా, ఇద్దరు రెండు కుప్పులు రెండు మూడు కుప్పులు చేరినాయంటే ఒక చోట ఏదో ఒకటి జరుగుతాయని. అట్లా రెండు కొప్పులు ఉండే చోట <laughs> మగవాడు ఎట్లా ఇదవుతాడు అనేది ఈ సినిమాలో చాలా బాగుంది. చూడండి వెళ్ళి, తమాషాగా బాగునింది, చాలా బాగుంది. మీరు చూడకుండా ఉంటే చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి. యాక్షన్ అందరిది యాక్షన్ చాలా బాగుంది, కామెడీగాను ఉంది, ఫైట్ సీన్ కూడా బాగుంది. ఇది థియేటర్ లోపలండి, బాగుంది థియేటర్ కూడా.